భగవాన్, నాకు తరచు కష్టాలు వస్తున్నాయి. నా యొక్క ప్రారబ్ధ కర్మ ఇంతేనా? దాన్ని ఎలా మార్చాలి భగవాన్?
నాయనా,
నీ ప్రారబ్ధ కర్మను మార్చాలని ఎందుకు ఆరాటపడుతున్నావు? అది జరగక మానదు. కానీ చిన్న ఉదాహరణ చెబుతాను విను.
ఒకసారి తెరపై భీకరమైన అగ్నిప్రమాదం జరుగుతున్నట్లు సినిమా వస్తుంది. ఆ మంటలు చూసి తెర ఏమైనా కాలిపోతుందా? మరుక్షణం అదే తెరపై పెద్ద వరద వస్తుంది. ఆ నీళ్లకు తెర ఏమైనా తడిసిపోతుందా? లేదు కదా. ఆ మంటలు, ఆ వరదలు కేవలం బొమ్మలు మాత్రమే. అవి తెరను తాకవు. ఆ దృశ్యాలు మారిపోతుంటాయి. కానీ ఆ తెర మాత్రం ఎప్పుడూ ఏ మచ్చా లేకుండా ప్రశాంతంగా, సాక్షిగా అలాగే ఉంటుంది.
నీ జీవితం కూడా అంతే. నీకొచ్చే కష్టసుఖాలు, లాభనష్టాలు అనేవి ఆ సినిమా దృశ్యాలు లాంటివి. అవి రీల్ తిరిగినంతసేపు వస్తూనే ఉంటాయి. వాటిని నువ్వు ఆపలేవు. కానీ నువ్వు ఆ దృశ్యాలలో పాత్రధారిని అనుకుంటే ఏడుస్తావు. అలా కాకుండా నేను కేవలం ఈ శరీరాన్ని,
ఈ సంఘటనలను చూస్తున్న సాక్షిని అని గమనిస్తే ఆ కష్టాల వేడి నిన్ను తాకదు. విధిని మార్చలేకపోయినా అది నిన్ను బాధించకుండా చూసుకునే శక్తి ఆ సాక్షిభావంలోనే ఉంది. అదే అసలైన ప్రశాంతత.